రేపు సోమవారం 7వ తారీఖున ఆలేరు గ్రామంలో అమరవీరుల స్తూపం ఆవిష్కరణకు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా నాగర్ కర్నూల్ ఎంపీ వర్యులు పెద్దలు మల్లు రవి గారు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ కోదండరామ్ గారు మరియు నాగర్ కర్నూలు జిల్లా శాసనసభ్యులు వంశీకృష్ణ గారు, కసిరెడ్డి గారు, నాగర్ కర్నూలు జిల్లా శాసనసభ్యులు, వారితో పాటు కళాకారులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ప్రాంగణం పరిశీలన కోసం ఈరోజు ఆలేరు గ్రామంకి వచ్చి అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయని చూసుకోవడానికి నాతో పాటు మండల నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు ఇక్కడ చూడడం జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున జరగబోయే ఈ యొక్క ప్రోగ్రాంకు నాగర్ కర్నూలు నియోజకవర్గ నలుమూలల నుంచి తరలి రావాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈ అమరవీరులు ఎవరైతే త్యాగాలు చేసి మనం తెలంగాణ తెచ్చుకున్నామో వాళ్ళ కోసం ఇంత పెద్ద ఎత్తున మొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత మన దగ్గర ప్రోగ్రాం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి
టీఆర్ఎస్లో టీఆర్టీలో
అమరవీరులకు ఏ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం తెలంగాణ తెచ్చుకున్నా వాళ్లకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన తెలంగాణ, మన ప్రజాపాలన, మన అమరవీరులు త్యాగాలు చేసి ఎన్నో బలిదానాలతో తెచ్చుకున్న తెలంగాణను కాపాడుకోవాలని వాళ్లకు రేపు నివాళులు అర్పిస్తున్నాం. కాబట్టి వాళ్ళకు అదేవిధంగా వేదికపై నుంచి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం. కాబట్టి అందరూ కూడా తరలి రావాలని మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యువకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.